నమస్తే, welcome to our channel. Shivaratri సమీపిస్తూ ఉండటంతో అసలు ఆ shivaratri ప్రత్యేకత ఏంటో తెలపడానికి నాతో ఉన్నారు శివరుద్ర స్వామీజీ. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం అమ్మా.
shivaratri పండగ ప్రత్యేకత ఏంటి అంటే అందరూ ఆ రోజు ఉపవాసం చేయాలి, స్వామికి దగ్గరగా ఉండాలి, స్వామివారిని ప్రసన్నం చేసుకోవాలి. అందరి భావన ఇదే. అసలు స్వామివారిని ప్రసన్నం చేసుకోవడం ఎలా, ఏ విధంగా పూజించాలి?
చాలామంది పురోహితులు మరియు పీఠాధిపతులు, మఠాధిపతులు కూడా గత నెలల నుంచి మాట్లాడుతూ ఉన్నారు. నియమ నిబంధనలు అంటే పూజలు, మనసుతో చేయాల్సిన పూజలు మనుషులందరం కలిసి చేస్తున్నాం ఈ రోజుల్లో. వాస్తవం. సృష్టి లయకారకుడైన, అంటే లయ అంటే మీకు తెలిసిందమ్మా, ఒక జీవనం నాడి అంటే పల్స్. మనం ఒకవేళ ఇప్పుడున్న వివరణ మాట్లాడితే అలాంటి వ్యక్తి మనందరికీ తెలిసింది ఒక శివుడు మాత్రమే. మానవ జాతి ఆవిర్భావానికి ముఖ్యమైన కారకుడు పరమాత్ముడు కదా. మనస్సాక్షితో అలంకరణ లేని వారిని మనం ఏ విధంగా ప్రసన్న చేసుకోగలం బాగా గమనించాలి. విష్ణు మహానీయుడిని చూస్తే ఒక అలంకరణ, మిగతా దేవాది దేవతలకు అలంకరణ
అలంకార ప్రియో విష్ణు, అభిషేక ప్రియో శివ
కదా. ఇప్పుడు అభిషేక ప్రియుడికి మళ్ళీ గంగ నెత్తిపై కూర్చోబెట్టుకున్న నా తండ్రికి ఏమి అభిషేకం చేసి మీరు మీ యొక్క ప్రేమను చూపించగలరు? అక్కడ శరీరంలో అర్ధభాగాన్ని అన్నపూర్ణాదేవికి ఇచ్చిన నా తండ్రికి మనము ఏ విధమైన ధూపదీప నైవేద్యాలని సమర్పించి ప్రసన్నం చేసుకోగలమమ్మా? రెండు ఆయన దగ్గరే ఉన్నాయి. ముల్లోకాధిపతి సమస్త జీవరాశులని ఆయన శరీరం నుంచే తీసుకొచ్చాడు. ఆయనకి ఏమిచ్చి మీరు అన్నట్టుగా ఆయనని ప్రసన్నం చేసుకోగలం? మానవ శరీరాలు ఎత్తిన మనము, మానవ శరీరమే ఆయనది కదా తల్లి. మన వాళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటే మీరు అన్నట్టుగా ఒక పూజా నియమ నిబంధనలలో స్పష్టత, అంతఃకరణ శుద్ధి ఎక్కడ నుంచి మనము చేయట్లేదు కదా. అలాంటిది మరి పరమశివుడు మన నుంచి ఆశించేది ఏంటి తల్లి? ఆ రోజు ముఖ్యంగా ఉపవాసం ఉంటాం మనం. అసలు ఉపవాసం అంతరార్థం ఏమిటి?
అసలు ఉపవాసం ఉండాల్సిన అవసరం ఉందా?
అవసరం ఏముంది అసలు?
shivaratri అనగానే ఎందుకు ఉపవాసం చేయాలి?
ఉపవాసం ఎందుకు ఉండాలి? నా తండ్రి మహానీయుడు మహాముక్కంటి నా తల్లి పార్వతీమాతని పెళ్లి చేసుకుంటున్న ఆ సందర్భంలో భక్తులందరూ నా బిడ్డలు, నేను నా శరీరము ద్వారా అగ్నిలింగం, అగ్నిలో నుంచి ఆత్మలింగం, ఆత్మలింగం నుంచి తల్లి గర్భంలోకి వేసి అక్కడి నుంచి సమస్త జీవులకి అబ్రబ్రహ్మలోకం నుంచి ఒక రాత అంటే అనుమతి ఇచ్చి నేను ప్రాణాన్ని పోసిన నా పిల్లలు భక్తితో చేస్తున్నారా లేకపోతే హర్బాటంతో, అంటే ఇప్పుడు హంగు హర్బాటమే, వీటితో చేస్తున్నారని పరీక్షింపదలచి మానవ లోకానికి కనువిప్పు చేసిన క్షణమే ఉపవాసం.
తండ్రి పండగ చేస్తూ ఉంటారు అందరూ. చూడండి ఎంత బలంగా ఉంటుందో. ఒక పెళ్ళంటే ఎలా ఉంటుంది తల్లి, పెద్ద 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 గమేళాలు పెడతారు మన వాళ్ళు ఇక్కడ. 100 రకాల పైన ఉంటాయంట అవి తినడానికి, అన్నీ పెడతారుగా మనుషులు. అసలైన చూడండి హరబాటమే ఉంటుంది అక్కడ, భక్తి కనబడదు. ఒక భిక్షగాడు అక్కడికి వచ్చాడంటే అరిష్టం అంటారు ఈరోజు. అలాంటి నా తండ్రి భిక్షాట కూడా ఈ భవతి భిక్షాందేహి అని వచ్చిన ఆ కడపలో ఏమయ్యా నీవు ఎక్కడికి వచ్చావు? పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం జరుగుతుందిగా ఇక్కడ. ఆయన గారి కళ్యాణం చేసేటప్పుడు నీకు మేము అన్నం పెట్టాలా? ఎంతటి అపవిత్రం. నీకు పెడితే ఇక్కడ ఈయన గారు మరి పరమేశ్వరుడు అంటే అదొక బలం కదమ్మా, అమర్యాద ఇక్కడ చోటు చేసుకుంటుందేమో అన్న ఆ తరుణంలో పరమాత్ముడు ఇచ్చిన ఒక మహత్తరమైన ఉపదేశం తల్లి అది. భవతి భిక్షాందేహి అని ఎవరు అడుగుతారు తెలుసా అమ్మా? నిజముగా ఆకలితో ఉన్న వాళ్ళే అహం అంటే భవతి భిక్షాందేహి అని మనం అడగలేం. అక్కడ దాకా ఎందుకు తల్లి, ఒక 1000 రూపాయలు, 10,000, 5,000, 2,000 ఒక స్నేహితుని అడగడానికి కొన్ని డిస్కషన్ చేసి అడుగుతాం, హెల్ప్ చేయగలమా, నేను ఇలా అడుగుతా అలా అని. అలాంటిది మళ్ళీ అక్కడి నుంచి వస్తుందో లేదో తెలియదు. అలాంటిది భవతి భిక్షాందేహి ఎవరు అనగలుగుతారు తెలుసమ్మా? అహం లేని వాళ్ళు మాత్రమే అనగలరు. నా తండ్రికి అహం లేదు ఎక్కడ. అహం లేదని ప్రూఫ్ ఏముంది అక్కడ? అహం లేని వాళ్ళు ఉన్నారా ఈ లోకంలో? ఉన్నారా? ఎవరూ లేరు. అహం ఖచ్చితంగా ఉంటుంది ఎవరికైనా.
మనిషే అంత.
అహం దేవాది దేవతలకు కూడా అహం ఉన్నది. అహం లేనివాడు మహాముక్కంటి తల్లి. రుజువు ఏం తెలుసా? గరళాకంఠుడు, ఇక్కడ నీలకంఠుడు విషాన్ని దాచాడు. దేవతలకు అమృతం ఇచ్చి ఈయనగారు విషాన్ని పెట్టుకున్నాడు. అందుకైనా అహం లేనివాడు అయ్యాడు. అలా తండ్రి వచ్చి భిక్షాటనలో అందరి యొక్క పూజా నియమ నిబంధనలను చూసి వాళ్ళు చేస్తున్న అర్భాటాన్ని చూసమ్మా, అన్నం గురించి అని చెప్పి భవతి భిక్షాందేహి అని చెప్పి అడిగినప్పుడు మన వాళ్ళు తిరస్కరిస్తారు. ఎందుకు పెట్టాలి నీకు అన్న ఆ తిరస్కరణనే తండ్రి చాలా చాలా వివరణ ఇస్తారు. ఆకలితో వచ్చిన నాకు పట్టెడు అన్నం పెడితే మీరు ఆరాధించే ఆ విగ్రహాలలో ఉన్న ఆ దేవీ దేవతామూర్తులు వెళ్ళిపోతారా అని అడుగుతాడమ్మా. ఆ పార్వతీ పరమేశ్వరుడు వెళ్ళిపోతారా మీరు నాకు ఒక తినడానికి ఏదన్నా పదార్థం లాంటిది ఏమన్నా ఇస్తే అని అన్నప్పుడు మానవ శరీరాలు ఏం చేస్తాయంటే ఒక భిక్షగాడి మాట వినేదమ్మా, వినగలుగుతామా మనం? ఎందుకంటే ఆయన భిక్షగాడు కాబట్టి, ఆయన అవసరానికి వచ్చాడు కాబట్టి ఖచ్చితంగా తోసేస్తారు. అలా తోసిన క్షణమే తండ్రి పెట్టిన శాపం మీరన్న ఉపవాసం. ఆకలితో వచ్చిన వాడు అవసరంతో వచ్చిన వాళ్ళని మీరు చూడకుండా విగ్రహ ఆరాధనను చేసి ఎప్పటికీ కూడా తినలేని ఆ రాళ్ళకి మీరు పూజ చేస్తున్నారు. కానీ అంతఃకరణ శుద్ధితో ఆత్మతో పరమాత్మని పిలిస్తే ఆ పరమాత్ముడే మీ జీవాత్మ, ఆ జీవాత్మే నేను అని తెలుసుకోలేని మీరు పూజలు పురస్కారాలను చెప్పేసి అవసరానికి అందులో వృద్ధుడు ఆకలితో వచ్చిన ఒక భిక్షాటకుడిని తిరస్కరిస్తారు. కాబట్టి ఆకలి విలువ మీకు తెలియదునుగాక. ఏ రోజైతే మీరు శివపార్వతుల కళ్యాణం చేస్తున్నారో అదే రోజు మీరు అనుభవిస్తురుగాక అన్న మహాశాపం అది. అందుకని అనుభవిస్తాం. పాటించాలి పాటించకపోవాలనేది లేదక్కడ.
పరమశివుడు మూడు కన్నులుండి మనకంటే ఎక్కువగా జ్ఞానాన్ని, పరిజ్ఞానాన్ని నేను మీకంటే వైవిధ్యముగా చూడగలని రుజువు చేసిన మహాజ్ఞాననేత్రం ఇది. ఎవరితో ఉపవాసం ఉంచుకోవాలో ఆయనకు తెలుసు. మనం అనుకుంటాం నేను ఉండను, చెయ్యను అని. బాగా గుర్తుపెట్టుకోండి, ఉపవాసం ఉండాలి అని చెప్పేసి రాసి పెట్టుకొని రాము. ఇక్కడ మనము ఆయన రుణంలో ఉన్నాం. ఆయన గర్భం నుంచి వచ్చిన అబ్రబ్రహ్మలోకమమ్మ మానవ జాతి. ఇంకా మనమేంది మార్చేది అక్కడ? నీ శ్వాస, ఉచ్ఛ్వాస నిశ్వాసాలు కూడా ఆయన ఆధీనమే కదా. ఇదైతే రాసింది మన దగ్గర. మరి అలాంటప్పుడు నువ్వేంది ఉపవాసం ఉండగలవా? ఉండాలి అని అంటే అందులో నియమ నిబంధనలు ఉన్నాయిగా. ఎలా ఉంటారు ఉపవాసం అనేది కూడా చాలా ప్రత్యేకంగా ఉన్నది ఇక్కడ.
ఏ విధంగా చేయాలంటారు?
చాలామంది మార్నింగ్ లేస్తారు తల్లి, సాయంత్రం వరకు ఉపవాసం ఉంటారు. 12 తర్వాత మొదలవుతుంది ఈ ఆకలి అనే విషయం. 12 నుంచి 3 చాలా గడ్డు ప్రాంతం. అంటే ఆ సమయం దాటిన వాడే ఉపవాసం ఉన్నట్టు. చాలామంది నీళ్ళు తాగుతారు, కొంతమంది పండ్లు పలహారాలు స్వీకరిస్తారు కదా. ఉపవాసం అని అంటేనే ఆ రోజు తండ్రికి మండిన ఆ కడుపు మంటని తెలుసుకోవడం, అది విషయం. ఇప్పుడు విషయం పండ్లే ఎందుకు తింటారు అనేది ముఖ్యం. అన్నం పెట్టలేరు కదా, అన్నం తింటే అపవిత్రం అయిపోతామేమో అని మన ఋషులు మనకిచ్చిన ఒక ఉత్తమమైన సందేహం అది. భవతి భిక్షాందేహి అని వచ్చింది కూడా ఆయన ఆకలిని చూస్తారా, లేకపోతే వీళ్ళల్లో ఉన్న భక్తిని చూపిస్తారా, అసలైన భక్తి సహాయం చేయడంలో ఉన్నదని చూపిస్తారా అనేది పరమాత్ముడి ఆజ్ఞ. ముమ్మాటికి ఓడిపోయారు కదా అక్కడ వీళ్ళంతా. కాబట్టి ఈరోజు మీరన్నది ఏంటంటమ్మా, ఉపవాసాలు ఎవ్వరు ఉన్నా ఎలా ఉన్నా అమ్మా, ఒక మానవ శరీరం ఉపవాసం ఉంటే పరమాత్ముడికి బలం వస్తుంది ఆ రోజు. అంటే నీవు ఒక కోరికతోనే ఉంటావు, ఆ కోరిక నెరవేర్చడానికే ఉంటారు. ఇప్పుడే కాదు, చాలా తాతల ముత్తాతల నుంచి పాటిస్తున్నారు కదమ్మా ఇదంతా, ఎన్నో యుగాల నుంచి పాటిస్తున్నారు ఇది. ఉపవాసంలో మన వాళ్ళు చేసేది ఏం తెలుసా అమ్మా, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉపవాసం ఉండి తర్వాత 6 గంటలకు 7 గంటలకు గుడికి వెళ్ళి ఆ దీక్ష నియమ నిబంధనలను అన్నీ వాళ్ళు దీక్ష విరమణ చేశాక చాలామందిని చూడండి, అక్కడ మనం పొరపాటు చేస్తాం. అప్పటి వరకు బాగుంటాం, తర్వాత మనం షటిల్స్ ఆడతాం, బయటికి వెళ్ళి క్యారమ్స్ ఆడతాం. శివపురాణం వినాలనేది జ్ఞానం లేదా మనకి? పురోహితుడి ఆశీర్వాద బలం తీసుకోవాలని లేదా మన దగ్గర? పార్వతీ పరమేశ్వరుల కళ్యాణాన్ని ప్రత్యక్షంగా వీక్షించాలని చెప్పేసి మన తల్లిదండ్రులు తాతల ముత్తాతల నుంచి ఆస్తి మనది, అంతస్తు మనది అని చెప్పేసి పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం శివపురాణంలో రాశారు. ఆ శివపురాణాన్ని ఆ పురోహితుడు చెప్తాడు, వినాలన్న జ్ఞానం లేదా అమ్మ మనకి? ఉపవాసం ఆశించలేడు పరమాత్ముడు అక్కడ, నీ యొక్క అంతఃకరణ శుద్ధి ఆశించాడు ఆయన. ఇదే కదా తల్లి వాస్తవం. ఈరోజు కనబడుతుందా అది? ఉపవాసం ఉంటున్నారు ఈ రోజుల్లో. ఉపవాసానికి కావలసిన అసలైన శక్తి ఏదమ్మా? మీకు తెలిసిన సుపరిచితుడు ఒక వ్యక్తి ఉన్నాడు మన దగ్గరమ్మ. శాసన ఇతిహాస పురాణాలలో లక్ష్మీదేవి పైన స్థాయి కుబేరుడు. బాగా గమనించండి, ఎందుకంటే లక్ష్మీ కటాక్షం అందరి దగ్గర ఉంటుంది, కానీ కుబేర కటాక్షం ఉన్న వాళ్ళది వేరే ఉంటుంది వాళ్ళది కదా. కుబేరుడంతటి వాడే శివపురాణం విని కుబేరుడు అయ్యాడు తల్లి. ఇది రాసింది. ఓ జన్మలో కుబేరుడు రాజ్యాధికారి, అంటే రాజ్యం చేతుల్లో ఉందని చెప్పేసి ఎవరిని పడితే వాళ్ళని కామవాంఛలకి వావి వరస లేకుండా డబ్బులున్నాయన్న అహంకారాలతో అన్నీ కోల్పోయి సుఖవ్యాధి వస్తుంది ఆయనకి. సుఖవ్యాధి వచ్చినప్పుడు ఆయన ఏం చేస్తారో తెలుసా అమ్మ? రాజ్య బహిష్కరుడవుతాడు. అలాంటి వాళ్ళని పెట్టుకోరు కదా. రాజ్య బహిష్కరుడయ్యమ్మ ఆకలికి అలమటించి ఊరు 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 నడుచుకుంటూ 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 వచ్చి ఆఖరికి ఒక గుడి దగ్గరికి వస్తాడమ్మా. గుడిలో అంటే అప్పట్లో ఇప్పట్లో ఎప్పుడైనా ఒక ప్రసాదం ఉంటుంది, కొబ్బరికాయ అయినా ఉంటుంది కదమ్మా. అక్కడ ఆకలికి ఏమైనా పెడతారేమో అని చెప్పేసి ఆ ప్రసాదానికి వెళ్ళినప్పుడు అక్కడ శివపార్వతుల కళ్యాణం జరుగుతుంటుంది. అందులో కళ్యాణం అయ్యేదాకా పెట్టరు, ఇదైతే ఉంది కదా ప్రసాదం అయితే అదే కదమ్మా. ఆ మెట్ల మీద కూర్చుంటాడు, ఎందుకంటే భిక్షాటకుల్లాగా వచ్చాడు కాబట్టి. ఆయన గారు ఆకలితో బాగా ఇబ్బంది పడి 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 ఆ శివపురాణం మొత్తం వింటాడమ్మా. వినేసేసి ఆ ప్రసాదం దగ్గరికి వచ్చే సమయానికి అదే మెట్ల మీద ఒరిగిపోతాడు, శరీరం వదిలేస్తాడు, కాలం చేసేస్తాడు. కాలం చేసేయగానే ఒక ఆకాశవాణి వినబడుతుంది వెనకాల నుంచి గట్టి కంఠంతో, ఎవరు మీరు అది అని అడిగితే అప్పుడు పరమాత్ముడిని నేను శివపురాణాన్ని శివుడి మెట్లపై అంటే ఆ గుడి మెట్లపై ఉండి ఏదో విధముగా నీవు చేసిన పాపాలో పుణ్యాలో కానీ మొత్తం పురాణం మొత్తం విన్నావు కాబట్టి మరో జన్మ మీకు అవకాశం ఇస్తాము, మీరు దాన్ని సద్వినియోగం చేసుకోగలరా అని అడుగుతాడు. ఖచ్చితంగా చేసుకుంటాము అని అదే రాజ్యంలో పుట్టిస్తే సువిశాలమైన రాజ్యాన్ని స్థాపించిన వీరుడయ్యాడు. మళ్ళీ అప్పుడు ఏం చేశాడంటే అమ్మ, దానాలు ధర్మాలు మంచి పనులు ఆడవాళ్ళని మగవాళ్ళని కాపాడాడు. అన్నీ చేసిన తర్వాత మళ్ళీ అదే వయసులో చనిపోతాడు. ఎన్నో శివలింగాలు పెట్టి ఎన్నో మంచి పనులు చేసి ఆ గొప్ప పనులన్నీ మెచ్చిన పరమశివుడు ఆయన గారి సభలో ఆరో స్థానం ఇచ్చాడు ఆయనకి. అదే కుబేర స్థానం అంటాం మన దగ్గర, నార్త్ ఫేస్ అంటాం కదా, కుబేరుడు కూర్చున్న స్థలం అంటారు అది. అలాంటి గొప్ప చరిత్ర కలిగిన శివపురాణం మన దగ్గర ఉన్నది వింటున్నామా? శివపురాణం అసలు ఎందుకమ్మా? మామూలుగా ఏదైనా విషయాలు వింటున్నామా? మనం ఎక్కడ వింటాం తెలుసా అమ్మ? పాటలు డీజేలో వింటాం. అందులో అర్థం ఉంటుందా డీజే పాటలలో? మ్యూజిక్ ఒకటే హెవీగా ఉంటుంది అంతే. ఏం కోల్పోతున్నాం మీరు ఆలోచించండి. నియమ నిబంధనలు అంటే అమ్మ మనసుతో అంతఃకరణ శుద్ధితో నీవు భక్త కన్నప్పని గుర్తు చేసుకోలేవా? అడవిలో ఉన్న పంది మాంసాన్ని పెడితే కూడా స్వీకరించేసి శ్రీకాళహస్తిలో ఈరోజు ఆయన గారి గుడి కట్టిన స్థలంలో మనం వెళ్ళి పూజిస్తున్నాం. భక్త కన్నప్ప కట్టిన గుడి అది శ్రీకాళహస్తి. వాస్తవంగా తల్లి ఇదైతే ప్రూఫ్ ఉంది కదా. ఆయన ఏం చూశాడు అక్కడ? మనసే చూశాడు కదా, అంతఃకరణ శుద్ధినే చూశాడు కదా, మనస్సాక్షినే చూశాడు కదా. మహాశివుడిని గెనాలంటే అమ్మ మానవత్వం ఉండాలి. భక్తిలో అమ్మ బంగారు పల్లెము వెండి పల్లెంలో ప్రసాదాన్ని స్వీకరించిన తరుణమే లేదు మహాశివుడు. ధూపదీప నైవేద్యాలకే దూరంగా ఉంటాడు ఆయన. అన్నీ వదిలిపెట్టి శ్మశానంలో కూర్చుంటాడు. దేన్ని కూర్చుంటాడమ్మా? నా బిడ్డలు నా దగ్గరికి అలసి సొలసి జీవితంలో ఎన్నో కోల్పోయి దుఃఖాలతో నా దగ్గరికి వస్తే నేను ఉన్నానని చెప్పి రుజువు చేయడానికి కూర్చున్న పార్వతి అని వాళ్ళు వచ్చిన ఆత్మలని ఆడించడానికని కేశాలన్నీ వదిలిపెట్టేసి వాళ్ళు నా బిడ్డలు అని రుజువు చేయడానికి వాళ్ళని కాల్చిన ఆ కాష్టంలో ఉన్న చితాభస్మాన్ని శరీరం మీదకి వేసుకుంటాడమ్మా, నా పిల్లలు మీరు అని చెప్పి. అంత వివరణ ఇచ్చిన నా తండ్రికి మీరు ఏమి ఇవ్వగలరమ్మా?
మనస్సాక్షి ఒక్కటేగా, మనస్సు ఒక్కటే కదా. ఇదమ్మా పూజ చేసే పద్ధతి. నువ్వు ఇష్టం ఉన్నవి పెట్టుకో, ఆయన స్వీకరించలేనని ఎప్పుడు అనలేడు. ఇష్టం ఉన్నది పెట్టిన దాంట్లో నీతో పాటు నలుగురికి పెట్టడమే కదా అసలైన ఇష్టము. ఆకలితో ఉన్నవాడికి పెట్టడం ఇష్టమే కదమ్మా. నీకోసం ఎదురు చూసిన కడపలకు వెళ్ళడం ఇష్టమే కదా. ఈరోజు జరుగుతుంది ఏం తెలుసా అమ్మా? నమ్మినవాడు వెన్నుపోట్లు, మనోడు అనుకున్నవాడు మన గొంతు కోసేదాకా తెలియదు. మనల్ని నలుగురిలో తీసుకెళ్ళి నవ్వుల పాలు చేసేంత వరకు వాడు మనోడే అనుకుంటాం. ఇన్ని జరిగిన దాంట్లో పరమశివుడికి ఏ పూజ అందుతుందమ్మా కదా? మీరు అనాల్సిన దాంట్లో మీరు చేయాల్సిన పూజ నియమ నిబంధనలు ఏం తెలుసమ్మా? మనసు లేని చేట అమ్మా ఏ పూజ జరగదు తల్లి. సౌభాగ్యవతులు ఉన్నారు, ఒక మాట చెప్తాం, మీరు సౌభాగ్యవతులే కదా. ఎంతమంది ఆడవాళ్ళు ఆ రోజు వెళ్ళి అమ్మ పసుపు కుంకుమలు ఇస్తారు? ఇవ్వరు, ఓపిక లేదు. ఎందుకంటే ఒకతే కదా, పిల్లలు చిన్న చిన్న వాళ్ళే, వాళ్ళని చూసుకోవడానికి ఇంట్లో చేయడానికే చాలా ఇబ్బంది పడుతున్న ఆ స్త్రీ పసుపు కుంకుమలు ఇయ్యలేదు ఆ రోజు. ఏ స్త్రీ అయితే ఆ రోజు పసుపు కుంకుమలు ఇస్తుందమ్మా, ఏడు ఏడు జన్మలకి సౌభాగ్యాన్ని సంపాదిస్తుంది ఆవిడ. ఇంత శాస్త్రం ఉంది. ఎందుకు ఆ రోజు పసుపు కుంకుమలకి విలువ ఉందమ్మా? గమనించి చూడాలి. అది పార్వతీ పరమేశ్వరుల ఆధీనం, అది పసుపు కుంకుమలు అనేటి. అవునా కదా తల్లి? అర్ధనారీశ్వర తత్వానికి ఎంత విలువ ఉంది? 5 మందికి ఈ తల్లి. ఇక్కడ ఏముంది తెలుసా అమ్మా, ఆ 5 మంది కూడా రావడానికి అదైపోతారు. ఎందుకంటే వీళ్ళ సౌభాగ్యం ఏం పోతుందేమో వాళ్ళ ఇంటికి పోతే అని. అంటే లక్ష్మి అలా ఉంటుందా అమ్మా? ఈ పసుపు కొమ్మ అలా ఉండదు కదా. ఓ పండు పెడతాం, తమలపాకు పెడతాం, ఒక ఒక్క పెడతాం, ఏదో ప్రసాదం నీ ఓపికతోనే నీ దాహాన్ని తగ్గట్టు చేస్తాం కదా. అది స్వీకరించడానికి రావట్లేదమ్మా ఇక్కడ. అలా స్వీకరించడానికి రావట్లేదు అని అంటే అర్థం ఏమిటి అక్కడ? అంటే అందరూ పండగ చేయాలి అంతేకాని పండగని ఒకరిని ఒకరు పంచుకొని చేసుకొని మనస్సాక్షిని పంచుకొని మనందరం ఒకటే అని చెప్పేసి మనందరికీ ఆ మహాముక్కంటే మూలధారుడు అని చెప్పి ఎవరు చెప్పాలి? ఓ పురోహితుడు చెప్పాలి, ఓ సాధువు చెప్పాలి, ఒక నాగసాధువు చెప్పాలి, ఒక అఘోరి చెప్పాలి, ఒక పౌరోహిత్యాన్ని చేస్తున్న గురువులు చెప్పాలి, పీఠాధిపతులు మఠాధిపతులు చెప్పాలి. మరి ఎవరి మఠంలో వాళ్ళు ఎవరి శివలింగాన్ని వాళ్ళు లేపేసుకుంటున్నారే? మరి సమాజం లోక కళ్యాణం ఎలా జరగాలి? మరి ఒకప్పుడు ఎలా జరిగేది పండగ? ఋషి పరంపర అంటే ఒక ఋషువులో చెప్తే ఒక వివరణ అందిస్తే అందరం పాటించే వాళ్ళం కదా. మరి అది ఉందా తల్లి? మరి మీరు అడిగిన దాంట్లో సాధువులం కాబట్టి శివుడి యొక్క తత్వం చెప్తున్నాం మీకు. పురోహితులు చాలామంది చెప్పారు ఈ విధంగా మనం పెట్టాలి, పులిహోర, దద్దోజాలు, నైవేద్యాలు ఇంకేదో పెట్టొచ్చు అని చెప్పారు. ఏది పెట్టినా మనసుతో పెట్టాలని చెప్పింది పరమాత్ముడి యొక్క అంతరార్థం. అవునా కదమ్మా? ఏ రోజన్నా ఒకటి మంచి బోల్డ్ డిస్కషన్ చేస్తాం. ఏ రోజన్నా శివలింగం కానీ ఏదైనా విగ్రహాలు స్వీకరించాయా తల్లి? మనం పెట్టింది తిన్నాయా? ఇక్కడ తినలేదు, ఎక్కడ ఏది తాగలేదు. అదంత రుచికరం ఎందుకవుతుంది అంటే అమ్మ అది మనం తినడానికి అవుతుంది. అదే ఆయన గారు తినడం మొదలు పెడితే ఏం పెట్టరు. ఇప్పుడు భిక్షగాళ్ళకి మనం పెట్టడానికి ఆలోచిస్తారు మన వాళ్ళు తెలుసా?
దేవుడికి పెట్టేసి మనం తీసుకెళ్ళిపోతాం ప్రసాదం అంతా.
shivaratri రోజు ఆయనకి అభిషేకం ఏ విధంగా చేయాలంటారు?
మీరు మీ ఇంట్లో చేసుకుంటారు. చాలామంది ఇంట్లో శివలింగం ఉంటుంది తల్లి, వాళ్ళు ఎలా చేయొచ్చు అని ఆలోచిస్తారు. పసుపుతో, కుంకుమతో, గంధంతో, విభూదితో, తర్వాత పాలు, పెరుగు, మన దగ్గర ఉన్న అన్నిటితో చేస్తాము కదా. ఇంట్లో చేయడానికి గుడిలో చేయడానికి అయితే చాలా చాలా వ్యత్యాసం ఉంటుందమ్మా. ఇంట్లోనే ముఖ్యమైనది మనకి. మన ఇంట్లో మనం చేసుకున్నదంతా కూడా శివుడికి అభిషేకము చేయడానికి ముందు ఇల్లు మనశ్శాంతిగా ఉండడం ముఖ్యమైనది. మీకు నేను చెప్తుంది ఏంటంటే అంతరార్థం. ఒకరోజు పూజ పురస్కారాలు చేసేస్తే ప్రశాంతత రాదు అంటున్నాను. ఇంట్లో ప్రతిరోజు అదే వాతావరణం ఉండాలి కదా. శివుడి లింగం ఇంట్లో ఉండడం అనేది శుభసూచికమైనది కాదంటారు పెద్దలు. ఎందుకు కాదంటారంటే అమ్మ, బోలెడు పనులుంటాయి ఆయనకి. అలాంటి పనులల్లో అభిషేకాలు చేస్తారు, ధూపదీప నైవేద్యాలు చేస్తాం. అలాంటప్పుడే ఆయన పని చేస్తాడు, సమాజాన్ని చూస్తాడు అనేది ఒక నానుడు ఉంది కదా. ఆయనని తీసుకొచ్చి ఇంట్లో పెట్టేసి భార్యాభర్తలు గొడవపడి ఇంకేదో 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 ఆయనని ఎంత ఇబ్బంది పెడతాం తల్లి మనం. అలాంటి దాంట్లో ఉండగలడా శివుడు? ఆయన ముందు ఆయన పిల్లలు కొట్టుకోవడం, ఒకరినొకరు తిట్టుకోవడం, ఏదో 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 వ్యసనపరమైన పనులు చేయడం చూడగలడా? అందుకని శివుడు కళ్ళు తెరవడు. ఖాళీ ఈ చెవులతో మాత్రమే కడపలో ఏమి జరుగుతున్నాయో వింటాడు ఆయన. అక్కడ ఏం జరుగుతుంది, ఏమవుతుంది, న్యాయమా అధర్మమా, ధర్మమా అధర్మమా. శివుడు కళ్ళు తెరవలేడు అని చెప్పిన వాళ్ళందరూ ఏమంటారు తెలుసమ్మా? ఆయన గారు దొంగ నిద్రలో ఉన్నారు అంటారు. బాగా గమనించండి. అలాంటి వ్యక్తులకి మనం మీరు అన్నట్టుగా ఏ పూజ చేయాలి, ఎలా పోవాలి అనేది ఏంటమ్మా, ఒక్కసారి చాలు నీ మనసుతో అంతఃకరణ శుద్ధితో చేసి నీ ఇంట్లో వండుకున్న ఆ అన్నాన్ని తీసుకెళ్ళి అక్కడ భిక్షగాడికి ఇయ్యమంటున్నాము. అది అసలైన పూజ. ఎదురు చూస్తాడు కదమ్మా ఆకలితో ఒక వ్యక్తి. ఆయన పండగ రోజు చేయమంటున్న పోయి మిగతా రోజులు ఎలాగో మనకు సమయం ఉండదు. ఆ రోజు అంటాడు శివుడు ఒక బ్రాహ్మణుడితో, ఏమయ్యా ఓ ఇన్నేళ్ళ నుంచి నన్ను అభిషేకాలు చేస్తున్నావు, ధూప దీప నైవేద్యాలు బహు ఉత్తమంగా చేస్తావు కదా. ఈ బ్రాహ్మణుడు తండ్రిని అడుగుతాడు, ఒకసారి నాకు ప్రసన్నం కావు అని అంటే అప్పుడు తండ్రి అంటాడు, నీవు పెట్టిందల్లా నేను ఇచ్చిందే కదా అంటే అలా ఎలా వస్తాం ఇక. ఇప్పుడు గంగామాతను తీసుకొచ్చాడు, గంగామాత పవిత్రమైందే కదా. ఈయన గారు ఆలోచన, మరి గంగా పవిత్రమా అపవిత్రమా అమ్మ మీకు తెలిసి చెప్పండి. మనం మాట్లాడుకుంటే తల్లి అపవిత్రమే కదా. ఎందుకంటే కప్పలు తాగుతాయి నీళ్ళు, చేపలు తాగుతాయి నీళ్ళు, అది ఎలా శుద్ధి ఉన్న నీళ్ళమ్మా? వాస్తవం కదా. ఎంగిళ్ళే తీసుకొచ్చావుగా పాలు, దూడే దూడే వెళ్ళి తల్లి యొక్క పాలని తాగనిదేనా మనం తీసుకొచ్చాము ఇక్కడ దాకా? అక్కడ శుద్ధి లేదు కదా. ఇంకా మీరు తేనె పెడతారు, తుమ్మెదలు స్వీకరించని తేనెనా? అక్కడ ఎంగిలే కదా. అన్నం అంటాం, అన్నం ఎన్ని చేతుల నుంచి మారొస్తుంది? ఎన్నిట్లో నుంచి వచ్చినది ఏది పవిత్రమైంది తెలుసా అమ్మ? ఆ గుడి మెట్ల మీద ఉన్న భిక్షగాడి చేతుల్లో ఉన్న కంచంలో వేసే అన్నం పవిత్రమైనది. నా కోసమే నా మెట్లపై కూర్చొని నన్ను పూజ చేసిన మీరు ప్రసాద రూపంలోనో లేకపోతే ఆకలి రూపంలోనో ఏదైనా తీసుకెళ్ళి అక్కడ కంచంలో వేస్తే ఆ వచ్చిన బిడ్డ తినే ఆ ఆకలి నేను అంటే పుణ్యం.
ధర్మం నేను, న్యాయం నేను, అవన్నీ వదిలిపెట్టేసేసి శివలింగానికి అభిషేకాలు ఎంతమంది చేస్తారో తెలుసా అమ్మ? 10,000 20 మంది చేస్తారు ఒకటే స్నానాలు తండ్రిని. ఒకసారి స్నానాన్ని చెప్పిస్తే సరిపోదా మహానీయుడికి? గంగ నెత్తి మీదనే ఉంది కదా. మన వల్ల దానివల్ల ఏం జరుగుతుందో తెలుసా అమ్మ? వృధా 90% అవుతుంది. మీకు తెలిసిందే కదా విషయం. తండ్రి అది చేయొద్దంటున్నాడు. అక్కడే ఉన్నారుగా భిక్షాటన రూపంలో ఆకలితో అలమటించే వాళ్ళు, శాపగ్రస్తులు, శాపాన్ని అనుభవిస్తున్న వాళ్ళు, పాప ప్రాయశ్చిత్తం కోసం ఉన్న వాళ్ళు, వాళ్ళకి మీరు భిక్ష వేస్తేనే కదా వాళ్ళని పవిత్రంగా మళ్ళీ జన్మించుకుని పుట్టించుకోవడం. మరి ఇందులో ఏ పూజ చేయాలి మీరు చెప్పండి? మీరు అన్నట్టుగా వస్తువులు బంగారు అయితే సరిపోతాయా తల్లి? మనసు బంగారంగా ఉండకూడదా? అవతల వ్యక్తి భిక్షాటలో కూడా, భిక్షలో కూడా దేవుణ్ణి చూడడమే శివతత్వము. ఎందుకంటే శివుడు భిక్షాటన మీ ఇంటికి వచ్చేది నీ దరిద్రాన్ని తీసుకెళ్ళడానికి. అన్నీ ఉన్న వెండి కొండల మీద ఉండేసి పార్వతీమాత గంగామాతని పెట్టుకొని మోహిని రూపాల్లో అయ్యప్ప స్వామిని పుట్టించుకొని ముల్లోకాధిపతి అయిన ఆ పరమశివుడు కంచం పట్టుకొని రావడం ఏంటో ఆలోచించాలి. మళ్ళీ ఆ కంచంలో స్వార్థం ఏముంది తెలుసా అమ్మ? తాబేలు వెనకాల ఉన్న భాగం కంచం అది. తాబేలు కంచం ఎందుకు తెస్తాడో తెలుసా తల్లి? చాలామందికి తెలియాలి. సమస్త జీవ రాశుల్లో అమ్మ తాబేలు ఒక్కటి మాత్రమే సముద్ర గర్భంలో నిధి మీద పడుకుంటుంది. ఆ ఒక్క జీవే సముద్ర గర్భంలో నిధిలో పడుకుంటుంది. మీరు కావాలంటే సెర్చ్ చేసి చూడొచ్చు. అదొక్కటి నిధి మీద పడుకుంటుంది. ఒకటేసారి వస్తుంది అది, 2-3 సార్లు వస్తుంది. పైకి అలా వచ్చి ఊపిరి తీసుకుంటే వెళ్ళిపోతుంది. ఎవ్రీ 6 hours 4 hours ఒకసారి మాత్రమే బ్రీత్ తీసుకోవడం అది. మిగతా టైంలో అది పోయి నిధి మీద పడుకుంటుంది అంట. ఇది రాసింది మన దగ్గర. అందుకు తాబేలు ధనం మీద ఉంటుంది కాబట్టి ధనం మన ఇంట్లో ఉండాలని మన వాళ్ళు తాబేలు ఇలా పెట్టుకుంటారు. దాని అర్థం అది. అయితే తండ్రి ఆ కంచం తీసుకురావడానికి కారణం ఏం తెలుసా అమ్మ? మీరు వేసే ఆ యొక్క దరిద్రము, దుఃఖము, మీ యొక్క బాధలన్నీ కంచంలో వేస్తే ఆ కంచమే పవిత్రమైనది, నిధి నిక్షేపాలతో ఆయురారోగ్యాలతో కలిగి ఉన్నది. కాబట్టి ఇందులో నుంచి కనీసం మీరు పుణ్యమన్నా సంపాదించండి. మీ ప్రాణాలన్నీ నా ఆత్మతో సంబంధించినవి కాబట్టి నేనే భిక్షాటకు వస్తాను, అలానన్నా మీరు నన్ను చేరండి అని చెప్పి భవతి భిక్షాందేహి అని అంటాడు నా తండ్రి. అలాంటి అంతరార్థమైన విషయాలు ఈరోజు చెప్పుతే వినేవాళ్ళు లేరు. మరి ఏ భక్తిని చాటాలి? అర్థమైందా తల్లి? మహాముఖంటే కాదు, దేవాది దేవతలు అంతఃకరణ శుద్ధినే చూస్తారు. ఇప్పుడు మీరు చెప్పండి, ఏ పూజ చేస్తే ప్రసన్నుడైతాడు తండ్రి?
చాలా చక్కటి విషయాలు వివరించారండి, ధన్యవాదాలు.
నమస్కారం.